భారతదేశం ఆంగ్లేయుల పాలనా సంకెళ్లలో బంధించబడిన ఆ చీకటి కాలంలో ప్రజల హృదయాల్లో స్వాతంత్ర స్ఫూర్తిని రగిలించడానికి, దేశభక్తి దీపాన్ని వెలిగించడానికి, మాతృభూమిని కన్న తల్లిగా పూజించే భావనను కలిగించడానికి సాక్షాత్తు సరస్వతీదేవే బంకించంద్ర చటర్జీ హృదయాంతరంగాలలో సృజించిన గీతామృతమే వందేమాతరం. వందే మరియు మాతరం అనే రెండు సంస్కృత పదాల కలయికతో ఏర్పడిన వందేమాతరం అంటే ఓ తల్లి నీకు వందనం అని అర్థం. పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో రచించబడిన వందేమాతర గీతానికి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వందేమాతరం ఔన్నత్యాన్ని స్మరించుకుంటూ రచించిన కవితా సుధే ఇప్పుడు నేను చెప్పబోయే తల్లి భరతమాత నీకు వందనం. బంకించంద్ర మదిలో జ్వలించిన భావం, ప్రతి భారతీయుని గుండెలో రగిలిన విప్లవం, బానిస సంకెళ్లను చీల్చివేసిన మంత్రం వందేమాతరం. స్వాతంత్ర్య సమరోత్సవానికి జీవామృతం, కత్తులు కన్నా పదునైన భావతరంగం, తుపాకులు కన్నా ధీటుగా ధ్వనించిన త్యాగగీతం వందేమాతరం. భరతభూమిని తల్లిగా చూపిన గానామృతం, ప్రతి భారతీయుడు భరతమాతకు సమర్పించిన వందనం, చివర శ్వాస వరకు మాతృభూమి ముద్దుబిడ్డగా జీవించమని బోధించే జ్ఞాన సందేశం వందేమాతరం. శతాబ్దాలు గడిచినా వాడని మాధుర్యం, తరాలు మారినా తరగని స్ఫూర్తి, ప్రతి భారతీయుడి గుండె చప్పుడు, జ్వలించే భారతీయ పోరాట స్ఫూర్తి, శతయాభై సంవత్సరాల విజయ దరహాసం వందేమాతరం. ఓ భరతమాత, సుజల సుధలతో నిండిన తల్లివి నువ్వు, సుఫల పంటలతో చిరునవ్వు చిందించే మాతృభూమివి నువ్వు, మలయ పవనాల చల్లదనాన్ని అందించే శాంతి స్వరూపిణివి నువ్వు, పచ్చని పంట పొలాలు చీర అంచులై మెరిసే అష్టలక్ష్మివి నువ్వు, వెన్నెల రాత్రుల్లా మనసును తాకే ఆనందమయివి నీవు, పుష్పించే వృక్షాల అందాన్ని పుణికిపుచ్చుకున్న పరిపూర్ణ తల్లివి నీవు, సుఖాన్ని వరంగా ఇచ్చే కరుణామయివి నీవు. నీ చిరునవ్వే మా ధైర్యం, నీ మధురమైన మాటలే మా మార్గదర్శనం. భూమి కాదు నీవు మా ప్రాణం, దేశం కాదు నీవు మముగన్న తల్లివి. అందుకే భక్తితో తలవంచుకొని చెబుతున్నా, వందేమాతరం, వందేమాతరం, వందేమాతరం.